Praise the Lord. ఈ మధ్యాహ్నం ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. గడిచిన దినమంతా కాచి కాపాడి మరి యొక్క దినములోనికి సజీవులుగా మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. ఈ మధ్యాహ్న సమయంలో మీ సన్నిధిలో ప్రార్థించడానికి మేము కూర్చుని ఉండగా, అయా నీ ఆత్మతో మమ్మల్ని చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెప్పావు ప్రభువా. అయ్యా నోటితో అది చదవటం కాదయ్యా, హృదయముతో చదివి ప్రభువా దాని ప్రకారం మేము జీవించే వారిగా చేయండి. దివారాత్రము నీ వాక్యాన్ని ధ్యానించే వారిగా చేయండి ప్రభువా. నీ వాక్యం ద్వారానే కదా నువ్వు మాతో మాట్లాడేది తండ్రి. దేవా, దాని యందు ఆసక్తి మాకు దయచేయండి నాయన. అయ్యా మేము దివారాత్రము దాన్ని ధ్యానించినప్పుడు నీటి కాలువలు ఎవరన్నా నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె అతడు ఉంటాడని నీవు చెప్తున్నావు కదా. అతడు చేయిందంతయు సఫలమగునని చెప్తున్నావు కదా ప్రభా. ఇదిగో నాయన, మేమందరము కూడా మా ప్రయత్నాల్లో ఓడిపోయి ఉన్నాము నాయన. తండ్రి, దానికి కారణం తెలియక ఎందుకు ఈ ప్రయత్నంలో ఓడిపోయాము, ఎందుకు ఇది జరగటం లేదని ఎన్నిసార్లు మేము ఆలోచించామో తండ్రి, నీ వాక్యం సెలవిస్తుంది కదా ప్రభా. నీ వాక్యాన్ని దివారాత్రం ఆసక్తిగా ధ్యానించినప్పుడు అయ్యా మేము చేయిందంతా సఫలమగును అని నీ వాక్యం సెలవిస్తుంది కదా. అయా తండ్రి, ఈ బిడ్డలందరూ కూడా వాక్యాన్ని ధ్యానించి అయా వారి ప్రయత్నాల్లో ప్రభువా సఫలత పొందేవారిగా చేయండి. అయా నీ కార్యములు జరిగించండి ప్రభువా. యేసయ్య, ఎంతమంది అయితే నాయన ఇబ్బందులు ఇరుకుల్లో ఉన్నారో వారందరికీ మీ సహాయము దయచేయండి నాయన. ప్రతి బిడ్డను మీరు దర్శించండి ప్రభా, వారితో మాట్లాడండి నాయన. అయా మీ ఆత్మతో నింపి బలపరచమని దేవా, ఈ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న ప్రార్థన మీరు ఆలకించమని, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించమని యేసయ్య నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.